Hello friends, welcome to my channel. ఇవాల్టి వీడియోలో ఉసిరి నిల్వ పచ్చడి ఎలా చేసుకోవాలో చెప్పబోతున్నాను. నేను ఈ పచ్చడిని పక్కా కొలతలతో ఎవరైనా సరే ఈజీగా పెట్టుకునేలా సింపుల్ ప్రాసెస్లో చెప్పబోతున్నాను. ఫస్ట్ కేజీ ఉసిరికాయలను శుభ్రంగా కడిగి తీసుకోవాలి. పెద్దవి అయితే బాగుంటుంది. తర్వాత ఉసిరికాయలను పొడి క్లాత్తో తడి లేకుండా శుభ్రంగా తుడుచుకోవాలి. తడి ఉంటే ఏంటంటే మనకు సంవత్సరం పాటు నిల్వ ఉంటుంది కాబట్టి తడి ఉండడం వల్ల పాడయ్యే ఛాన్సెస్ ఎక్కువగా ఉంటాయి. ఈ తుడుచుకున్న ఉసిరికాయల్ని ఎండలో కానీ ఫ్యాన్ కింద కానీ కాసేపు ఆరబెడితే ఏదైనా ఉసిరికాయలలో చెమ్మ ఏమైనా ఉంటే పోతుంది. ఈ ఉసిరికాయలని కత్తితో ఘాట్లు పెట్టుకోవాలి. ఎందుకంటే ఘాట్లు పెట్టుకోవడం వల్ల మనకి మసాలా అనేది ఉసిరికాయలలోకి మంచిగా పోయి కాయ అనేది మంచిగా మాగుతుంది. ఇలా అన్ని ఉసిరికాయలకి లైన్లలో ఘాట్లు పెట్టుకుంటే ఈజీగా ఉంటుంది మనకి. తర్వాత ఒక 100 గ్రాముల వరకు చింతపండుని శుభ్రం చేసి తీసుకోవాలి. సో ఈ శుభ్రం చేసిన చింతపండులో మరగబెట్టిన నీళ్ళు పోయాలి. ఎందుకంటే ఇలా పోయడం వల్ల గుజ్జు అనేది మనకి మంచిగా వస్తుంది. ఒక పెద్ద సైజు ప్యాన్ పెట్టుకోవాలి. దాంట్లోకి నేనైతే గానుగ పల్లి నూనెని యూస్ చేస్తున్నాను. మీరు నువ్వుల నూనె అయినా బాగుంటుంది. సో ఇది పావు లీటర్ వరకు తీసుకుంటున్నాను. నూనె మరిగాక మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఉసిరి ముక్కల్ని కొన్ని కొన్నిగా వేసుకొని డీప్ ఫ్రై చేసుకోవాలి. చూడండి, ఇలా కొద్ది కొద్దిగా ఉసిరికాయలు అనేటివి నూనెలో వేసి కలుపుతూ ఉండాలి. కలపడం వల్ల ఏంటంటే అన్ని వైపులా అవి మంచిగా ఫ్రై అవుతాయి. సో చూడండి, ఇలా ఫ్రై అయిన ఉసిరికాయల్ని ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. సో చూడండి, అన్నీ సమానంగా ఫ్రై అయిపోయినాయి. ఇంకా ఎక్కువ ఫ్రై అవ్వాల్సిన అవసరం లేదు, ఇంత ఫ్రై అవుతే సరిపోతుంది. సో వక్క అనేది మెత్తగా అయిపోయింది ఆల్రెడీ. సో మనకి ఇప్పుడు మసాలా అనేది మంచిగా పట్టుకుంటుంది ఉసిరికాయలకి. మిగతా ఉసిరికాయలను కూడా నూనెలో వేసి కొద్ది కొద్దిగా ఫ్రై చేసి పక్కన పెట్టుకోవాలి. ముందుగా నానబెట్టి పెట్టుకున్న చింతపండును చేతితో బాగా పిండి చిక్కటి చింతపండు గుజ్జును తీసుకోవాలి. చేతితో అయినా చేయొచ్చు, లేదంటే మనము వడగట్టైనా తీసుకోవచ్చు. తర్వాత దీనిని స్టవ్ పై పెట్టి మరిగించుకోవాలి. సో దీంట్లో ఉన్న వాటర్ అంతా చిక్కబడే వరకు చింతపండును ఒక 10 నుంచి 15 నిమిషాల వరకు స్టవ్ పై బాగా మరిగించాలి. మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలి, ఎందుకంటే కింద అడుగు పట్టకుండా చూసుకోవాలి. ఇలా చిక్కబడ్డాక స్టవ్ ఆఫ్ చేసేసి ఈ చింతపండు అనేది పక్కన పెట్టేసుకోవాలి.
తర్వాత స్టవ్ పై ఒక ప్యాన్ పెట్టుకొని దాంట్లో 3 టేబుల్ స్పూన్ వరకు ఆవాలు, కొద్దిగా జీలకర్ర, ఒక 2 టేబుల్ స్పూన్ వరకు మెంతులను కూడా వేసుకొని మంచి సువాసన వచ్చే వరకు మీడియం ఫ్లేమ్లో ఫ్రై చేసుకోవాలి. చూడండి, ఇలా ఫ్రై అయ్యాక స్టవ్ ఆఫ్ చేసేసి ఒక మిక్సింగ్ బౌల్లో ఈ చల్లారిన ఈ ఆవపొడి, ఆవాలు, మెంతులను తీసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. సో ఇలా మెత్తగా అయితే సరిపోతుంది. తర్వాత ఉసిరికాయలు వేంపి తీసుకున్న నూనెలోనే స్టవ్ పై పెట్టి కొద్దిగా ఆవాలు, జీలకర్ర వేసి కాస్త ఫ్రై అవ్వనివ్వాలి. ఆల్రెడీ ఆయిల్ అనేది వేడిగానే ఉన్నది. సో స్టవ్ ఆఫ్ చేసేసి నూనె చల్లారాక దాంట్లోనే నేనైతే ఇదే డైరెక్ట్ ఆయిల్లో తీసుకుంటున్నాను. హాఫ్ కప్ వరకు కారం పొడి. ఈ కారం పొడి అనేది నేను ఉప్పు కలపలేదు కాబట్టి ఉప్పు క్వాంటిటీ అనేది ఎక్కువ తీసుకుంటున్నాను. సో ఎందుకంటే కారంలో ఉప్పు లేదు కాబట్టి ఉప్పు అనేది గ్లాస్ ఉప్పు తీసుకున్నాను. పౌడర్ చేసి పెట్టుకున్న ఆవపిండి కూడా దాంట్లో వేసేసి ఇంకా చల్లారిన చింతపండు గుజ్జు ఇది కూడా ఆయిల్లోనే మిక్స్ చేసుకుంటున్నాను. ఎందుకంటే ఈ పొడులు అనేది ఆయిల్లో వేస్తే రుచి అనేది ఇంకా బాగుంటుంది. సో దీంట్లోనే వేంపి పెట్టుకున్న ఉసిరి ముక్కల్ని కూడా కలపాలి. తర్వాత మొత్తంగా అన్నీ మసాలా అనేది మొత్తంగా ఉసిరి ముక్కలకు పట్టేలా మంచిగా మిక్స్ చేసుకోవాలి. సో ఇలా మిక్స్ చేసుకున్న ఈ ఉసిరి ఆవకాయ అనేది మనకు సంవత్సరం పాటు నిల్వ ఉంటుంది. దీనిని వెంటనే కాకుండా ఒక 2 రోజుల వరకు మంచిగా మాగనివ్వాలి. ఇవి మాగినాక నూనె అనేది మనకి పైనకి మొత్తం తేలొచ్చి వక్క అనేది ఆ నూనెలో డిప్ అయిపోయి ఉంటుంది. సో ఇట్లా నూనె అనేది వచ్చినాక మనకి రుచి అనేది చాలా బాగుంటుంది. ఒక 2 రోజుల తర్వాత తొక్కు అనేది చాలా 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 రుచిగా ఉంటుంది. అంతేనండి, చాలా సింపుల్గా మనం ఉసిరికాయ పచ్చడి తయారు చేసుకోవచ్చు. మీరు కూడా ఈ పద్ధతిలో ఒకసారి ట్రై చేసి చూడండి. అలాగే మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you.